గుజరాత్లో ఐసిస్ కలకలం అంటూ నిన్న మరొక ప్రధాన వార్త. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో నలుగురు ఐసిస్ టెర్రరిస్టుల అరెస్ట్. అందరూ కూడా శ్రీలంక వాసులే, పిస్టోళ్ల స్వాధీనం. ఒకవేళ వీళ్ళని పట్టుకోలేకపోయి ఉంటే పక్కాగా ఎక్కడో ఒక చోట దారుణమైనటువంటి చర్యలు చేసేవాళ్ళు. ఇప్పటికే స్లీపర్ సెల్స్ చాలా ఉన్నాయి దేశంలో, వాటిని ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంది. అవి యాక్టివ్ అవ్వడానికి భయపడతా ఉన్నాయి, ఎందుకంటే ఎక్కడ యాక్టివ్ అయితే అక్కడే డియాక్టివేట్ అయితే కూడా. సో బయట నుంచి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అటు బోర్డర్ నుంచి ట్రై చేస్తే బోర్డర్లోనే పోతుర్రు. సో ఇలా ఇతర మార్గాల ద్వారా వచ్చినా అక్కడే ఆపడం అనేది నిజంగా హర్షణీయం. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో నలుగురు ఇస్లామిక్ టెర్రరిస్టులను గుజరాత్ పోలీసులు సోమవారం నాడు అరెస్ట్ చేశారు. గుజరాత్లో ఆత్మాహుతి దాడులు చేసేందుకు వచ్చినట్లు తెలిపారు. టెర్రరిస్టులను మహమ్మద్ నుస్రత్, మహమ్మద్ నఫ్రాన్, మహమ్మద్ ఫారిస్, మహమ్మద్ రసీన్లుగా గుర్తించారు. కేవలం తమిళం మాత్రమే మాట్లాడుతున్న వీరు ఇస్లామిక్ స్టేట్ ఆలోచన విధానానికి ప్రభావితం అయ్యారని, వీరంతా కూడా శ్రీలంకకు చెందిన వారిని deputy general of police Vikas Sahay తెలిపారు. ఐసిస్కి చెందిన వీరంతా కూడా కొలంబో నుంచి ముందుగా చెన్నైకి, అక్కడి నుంచి అహ్మదాబాద్కు మే 19న వచ్చారని ఆయన తెలిపారు. వీరు అహ్మదాబాద్కు రైలు లేదా విమానంలో వచ్చే అవకాశం ఉందని తమకు సమాచారం అందిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. వీరి నుంచి 3 పాకిస్తాన్లో తయారైన పిస్టల్స్ని, 20 కార్ట్రిడ్జ్లని స్వాధీనం చేసుకున్నట్లుగా ఆయన తెలిపారు. అహ్మదాబాద్లోని కొన్ని ప్రాంతాల ఫోటోలను వీరి ఫోన్లలో ఉన్నట్లు తెలిపారు. సో ఎంత పెద్ద పథక రచన చేసి వీళ్ళు ఎంటర్ అయ్యారు, ఎన్ని దుర్మార్గాలు జరిగి ఉండేవి, ఎంత భయంకరమైనటువంటి వాతావరణం జరిగి ఉండేది ఒకవేళ వీళ్ళని కనుక పట్టుకోకపోయి ఉంటే అనేది జస్ట్ ఇమాజిన్. ఇది మన అధికారుల యొక్క పనితీరుకు నిదర్శనం. అండ్ వాళ్ళే గనక సమర్థవంతంగా పని చేయకపోతే లేదా వారిని పని చేయనివ్వకపోతే మన పరిస్థితి ఏంటి? Just imagine.